హలో అండి, welcome to Pocket Crypto Telugu channel. ముందుగా ఈరోజు top five crypto currencies prices ఎలా ఉన్నాయో ఇక్కడ మీరు గమనించగలరు. గత ఇరవై నాలుగు గంటలతో పోలిస్తే బిఎన్బిని మినహాయిస్తే మిగతా అన్ని కాయిన్స్ స్లైట్గా లాభపడ్డాయి. మరియు ఈటీఎఫ్ విషయానికి వస్తే, పాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో బీటీసీ ఈటీఎఫ్ నుంచి నూట ముప్పై ఏడు మిలియన్ డాలర్లు అవుట్ఫ్లోస్ మరియు ఇథీరియం ఈటీఎఫ్ నుంచి నూట పంతొమ్మిది మిలియన్ డాలర్లు అవుట్ఫ్లోస్ జరిగాయి. అయితే ఇదే సమయంలో సొలానా ఈటీఎఫ్ మాత్రం ఇన్వెస్టర్స్ను అట్రాక్ట్ చేస్తూ నైన్ పాయింట్ సెవెన్ మిలియన్ డాలర్లు ఇన్ఫ్లోస్ రాబట్టింది. అలాగే గత ఇరవై నాలుగు గంటల్లో రికార్డు స్థాయిలో మొత్తం వన్ పాయింట్ ఫోర్ బిలియన్ డాలర్లు ట్రేడర్స్ తమ సంపదను కోల్పోయారు. ఇక ఈరోజు ప్రధాన విషయాలకొస్తే, రిపిల్, మాస్టర్ కార్డ్, వెబ్ బ్యాంక్ మరియు జెమినీ కలిసి ఆర్ఎల్యుఎస్డి అనే స్టేబుల్ కాయిన్ను ఉపయోగించి క్రెడిట్ కార్డ్ లావాదేవీలను ఎక్స్ఆర్పీ లెడ్జర్ ద్వారా సెటిల్ చేయడానికి ఒక ప్రాజెక్టును ప్రారంభించారు. ఆర్ఎల్యుఎస్డి అనేది రిపుల్ యొక్క స్టేబుల్ కాయిన్. ఇది యుఎస్ డాలర్తో పెగ్ అయిన మరియు పూర్తిగా బ్యాకప్ అయిన స్టేబుల్ కాయిన్. దీన్ని డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించారు. ఆర్ఎల్యుఎస్డి అనేది వన్ బిలియన్ డాలర్ల పైగా మార్కెట్లో సర్క్యులేట్ అవుతోంది. మొదటగా మాస్టర్ కార్డ్ మరియు వెబ్ బ్యాంక్ యొక్క జెమినీ క్రెడిట్ కార్డ్ లావాదేవీలను ఆర్ఎల్యుఎస్డి ద్వారా స్థిరీకరించడానికి ప్రాజెక్టును పరీక్షిస్తున్నారు. దీనివల్ల యూజెస్ ఏంటంటే, ప్రస్తుత పద్ధతిలో మర్చెంట్ బ్యాంక్ నుంచి కార్డ్ ఇష్యూయర్ బ్యాంకుకి డబ్బు చెల్లించడానికి మూడు రోజులు పడుతోంది. అదే ఆర్ఎల్యుఎస్డి వాడితే ఇది కొన్ని సెకండ్లలోనే పూర్తవుతుంది. ఎక్స్ఆర్పీ లెడ్జర్ ఇప్పటికే పదిహేను వందల ట్రాన్సాక్షన్స్ పర్ సెకండ్ స్పీడ్తో ప్రాసెస్ చేయగలదు. అలాగే వినియోగదారులకు ప్రత్యేకమైన మార్పులు ఉండవు. వారి క్రెడిట్ కార్డులు మామూలుగా పనిచేస్తాయి. కానీ బ్యాకెండ్లో డబ్బు వేగంగా, సురక్షితంగా మారుతుంది. ఈ ప్రాజెక్ట్ వల్ల బ్యాంకులు మరియు అధికంగా పేమెంట్ చేసే సంస్థలు వేగంగా, తక్కువ ఖర్చుతో క్రెడిట్ కార్డ్ లావాదేవీలను పూర్తి చేయగలవు. ఆర్ఎల్యుఎస్డి వాడటం వల్ల అంతర్జాతీయ మరియు స్థానికంగా డబ్బును బ్లాక్ చైన్ ద్వారా సురక్షితంగా, వేగంగా పంపగలుగుతారు. అయితే చట్టపరమైన ఆమోదం రావాల్సి ఉంది. ఒకసారి వచ్చాకే ఈ విధానాన్ని మరిన్ని క్రెడిట్ కార్డులకు, మరిన్ని బ్యాంకులకు చేరువ చేయాలనుకుంటున్నారు. తర్వాత ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ కంపెనీ హాంకాంగ్లో టోకెనైజ్డ్ ఫండ్ను ప్రారంభించింది. ఇది అత్యంత అధునాతన డిజిటల్ పెట్టుబడుల పరిధిలోకి వస్తుంది. వివరాల్లోకెళ్తే, Franklin Templeton U S government money fund అనే టోకెనైజ్డ్ ఫండ్ను మొదటిసారిగా హాంకాంగ్లో ప్రవేశపెట్టింది. మొదటగా టోకెనైజ్డ్ ఫండ్ అంటే పెట్టుబడిదారులు డిపాజిట్లు, బాండ్లు, షేర్లు లాంటి ఆస్తులను డిజిటల్ రూపంలో, అంటే బ్లాక్ చైన్లో టోకెన్స్ రూపంలో కలిగి ఉండొచ్చు. మరియు ఈ ఫండ్ లక్సంబర్గ్లో రిజిస్టర్ చేయబడింది. ఇది ప్రధానంగా యుఎస్ ట్రెజరీస్తో బ్యాక్ చేయబడి ఉంది. దీని ప్రధాన లక్ష్యం హాంకాంగ్ను అంతర్జాతీయ ఫిన్టెక్ కేంద్రంగా మార్చడం. ఇది హాంకాంగ్ ఫిన్టెక్ ఇరవై ముప్పై ప్రణాళికలో ఒక భాగం. ఈ ప్రాజెక్టులో ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, హెచ్ఎస్బీసీ, ఓఎస్ఎల్ గ్రూపులు కలిసి పనిచేస్తున్నాయి. ప్రధానంగా బ్లాక్ చైన్ ఆధారంగా డిజిటల్ ట్రేడింగ్ను ప్రోత్సహించడం ఈ ఫండ్ లక్ష్యం. ప్రస్తుతం ఈ ఫండ్ ప్రొఫెషనల్ మరియు ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్లకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. అయితే ఇందులో కనీస పెట్టుబడి ఎనిమిది హాంకాంగ్ మిలియన్, అంటే సుమారు వన్ మిలియన్ యుఎస్ డాలర్ అన్నమాట. మరియు twenty four by seven settlements లాంటి సరికొత్త ఫైనాన్స్ విధానాలను అందించే దిశగా ఈ టోకెనైజ్డ్ ఫండ్ పనిచేస్తోంది. భవిష్యత్తులో సాధారణ ప్రజలకు కూడా ఈ టోకెనైజ్డ్ ఫండ్ను ప్రారంభించే ఉద్దేశంలో ఉన్నారు. తర్వాత జపాన్లో ప్రముఖ ఆర్థిక సంస్థల్లో ఒకటైన ఎస్బీఐ గ్రూప్ చైన్లింక్ సీసీఐపీ సంస్థతో కలిసి డిజిటల్ అసెట్స్ పరిష్కారాలను అభివృద్ధి చేయడానికి పార్ట్నర్షిప్ను కుదుర్చుకుంది. ఈ భాగస్వామ్యం ద్వారా ట్రెడిషనల్ ఫైనాన్స్ మరియు డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్ మధ్య బ్రిడ్జ్ అనేది బలోపేతమవుతుంది. ముందుగా చైన్లింక్ సీసీఐపీ ఏం చేస్తుందంటే, టోకెనైజ్డ్ డిజిటల్ అసెట్స్ను రెండు వివిధ బ్లాక్ చైన్ల మధ్య సురక్షితంగా, సులభంగా, భద్రంగా మరియు గోప్యతతో ట్రాన్స్ఫర్ చేస్తుంది. కావున ఈ టెక్నాలజీని ఉపయోగించడం ద్వారా ఎస్బీఐ డిజిటల్ మార్కెట్ గ్రూప్కు డిజిటల్ అసెట్స్ను, రియల్ వరల్డ్ అసెట్స్ను, ఫండ్స్ను, స్టేబుల్ కాయిన్స్ను ఇష్యూ చేయడం, సెటిల్ చేయడం మరియు ట్రేడింగ్ చేయడమే కాకుండా మల్టీ చైన్ ట్రాన్సాక్షన్స్ని సులభతరం చేస్తుంది. చైన్ లింక్ సీసీఐపీతో భాగస్వామ్యం కారణంగా ఎస్బీఐ సంస్థకు అంతర్జాతీయ స్థాయిలో క్లయింట్స్ లిక్విడిటీ మరియు సెక్యూరిటీ పెరుగుతుంది. ఈ భాగస్వామ్యం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ ఆర్థిక సంస్థలు డిజిటల్ అసెట్స్ను సురక్షితంగా వినియోగించుకునే అవకాశం కలుగుతుంది. మరికొన్ని ముఖ్య వార్తలకొస్తే, మొదటిగా అమెరికా ప్రభుత్వం అక్టోబర్ ఒకటి నుంచి షట్డౌన్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఇది ఇప్పటివరకు ముప్పై ఆరు రోజులుగా కొనసాగుతూ అమెరికా చరిత్రలోనే అతి దీర్ఘకాల షట్డౌన్గా నిలిచింది. మరియు జెమినీ అనే క్రిప్టో ఎక్స్చేంజ్ యూరోపియన్ యూనియన్లో ఎక్స్ఆర్పీ పర్పెచువల్ కాంట్రాక్ట్స్ను అఫీషియల్గా ప్రారంభించింది. దీని ద్వారా అక్కడ ప్రజలకు వంద ఎక్స్ లివరేజ్ వరకు ఎక్స్ఆర్పీలో ట్రేడ్ చేసుకునే వెసులుబాటు కల్పించింది. మరియు రాబిన్హుడ్ సంస్థ Q three two thousand twenty five రిజల్ట్స్ను ప్రకటించింది. మునుపటి సంవత్సరంతో పోలిస్తే మూడు వందల శాతం ఆదాయం ఎక్కువ వచ్చిందని కంపెనీ వెల్లడించింది. మొత్తం నికర ఆదాయం one point two seven billion డాలర్లు కాగా, ఇందులో ట్రాన్సాక్షన్ ఆధారిత ఆదాయం ఏడు వందల ముప్పై మిలియన్ డాలర్లు మరియు క్రిప్టో వాణిజ్య ఆదాయం రెండు వందల అరవై ఎనిమిది మిలియన్ డాలర్లుగా, మొత్తం నికర లాభం ఐదు వందల యాభై ఆరు మిలియన్ డాలర్లుగా నమోదైందని కంపెనీ వెల్లడించింది. చివరగా రిపుల్ తమ కంపెనీ వాల్యుయేషన్ను నలభై బిలియన్ డాలర్లుగా చూపించి ఐదు వందల మిలియన్ ఇన్వెస్ట్మెంట్స్ను రైజ్ చేసింది. ఈ పెట్టుబడిలో పెద్ద కంపెనీలు సిటడెల్, ఫోర్ట్రెస్, బ్రివెన్ హోవర్డ్ వంటివి పాల్గొన్నాయి. కాగా ఈ పెట్టుబడిని కొత్త ఫైనాన్షియల్ ప్రొడక్ట్స్ మరియు బిజినెస్ అభివృద్ధికి ఉపయోగించనుంది. ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరొక వీడియోతో రేపు కలుద్దాం.